ఇప్పటి వరకు మీరు ఎన్నో నకిలీ కేసులు వినుంటారు. కానీ ఈ నకిలీ ఆఫీసర్ గురించి తెలిసి అసలైన ఆఫీసర్లే షాక్ గురవుతున్నారు. నకిలీ IAS, IPS ఆఫీసర్ మామూలోడు కాదు, రియల్ ఆఫీసర్స్ కూడా అంతలా ఉండరేమో. ఆయనకిద్దరు బాడీ గార్డ్స్, వాళ్ళు కూడా అల్లాటప్ప వాళ్ళు కాదు, ఇండియన్ ఆర్మీ నుంచి రిటైర్ అయిన సీనియర్ ఆఫీసర్లు. గన్ లైసెన్స్ కలిగిన ఆర్మీ వ్యక్తులను బాడీ గార్డ్స్ గా పెట్టుకోవటమే కాదు, సైరన్ ఉన్న వెహికల్లో తిరుగుతూ నిజమైన ఆఫీసర్ని మించి బిల్డప్ ఇస్తూ డబ్బులు కొట్టేయడంలో దిట్ట బత్తుల శశికాంత్. వ్యవహారం ఎప్పుడు ఒకేలా సాగదు కదా, ఎట్టకేలకు పోలీసులకి చిక్కాడు ఈ ఫేక్ IAS. ఫేక్ ఆఫీసర్ ని ఫిలిం నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు IAS, ఐపీఎస్ అని చెబుతూ బెదిరింపులు, మోసాలకి పాల్పడుతున్నట్లుగా గుర్తించారు. ఈ ఫేక్ ఆఫీసర్ పేరు బత్తుల శశికాంత్. వసూళ్ల వేటలో షేక్పేట్ పరిధిలో ఒక జిమ్ లో బాడీ గార్డ్స్ ని చూపించి ఇద్దరి దగ్గర నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు తీసుకున్నాడు. నిందితుడి దగ్గర నుంచి రెండు మొబైల్ ఫోన్లు, ఆరు సిమ్ కార్డులు, ఇతర గ్యాడ్జెట్స్ తో పాటు ఫేక్ ఐడి కార్డ్స్ ని సీజ్ చేశామన్నారు పోలీసులు.
శ్రీకాంత్ అని చెప్పి ఇతను నందికొట్కూర్ కర్నూలు అతను నేటివ్. నిన్న పోలీసు అదుపులోకి తీసుకోవడం జరిగింది అతన్ని. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సెర్చ్ చేస్తే ఒక I A S officer card, I D card అతను ఉంది. డిప్యూటీ కమిషనర్ మైన్స్ అని చెప్పి ఒక కార్డు ఉంది ఐఏఎస్తో. తర్వాత deputy director M H A ministry of home affairs పేరు మీద ఒక కార్డు కూడా ఉంది. ఇతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత మనకు అర్థమైంది, ఇతను పబ్లిక్ని నమ్మించడానికి ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, అంటే ఇప్పుడు ఆర్మీలో కొంతమంది ఇద్దరు వ్యక్తులు రిటైర్ అయితే వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వెపన్ లైసెన్స్ తీసుకొని తమిళనాడు వాళ్ళు ఆ వెపన్స్ పర్సనల్ ప్రొటెక్షన్ కోసం ఇస్తారు ఇవన్నీ లైసెన్సెస్. ఆ లైసెన్స్ కలిగిన వ్యక్తుల్ని వాళ్ళు గన్మెన్లుగా నియమించుకొని ఇక్కడ తిరిగేటప్పుడు బండి మీద సైరన్ పెట్టుకొని తర్వాత ఆ గన్మెన్లతో తిరగటం మూలన ప్రజలందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నమ్మారు. వీళ్ళందరికీ జిమ్లోకి వెళ్ళి అది ఫ్రీగానే అతను ఆ సర్వీస్ తీసుకునేటప్పుడు కూడా ఆ ఇద్దరు గన్మెన్లతో మాట్లాడేటప్పుడు ఒక స్పెషల్ రైడ్ ఉంది, నేను స్పెషల్ ఆఫీసర్ని అని వాళ్ళకి నమ్మించడానికి మనకి లోకల్లో ఈ మధ్య సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, మన మీరు అందరం చూస్తాం ప్రైవేట్ ఏజెన్సీస్ వాడుతూ ఉంటాయి, ఫంక్షన్ హాల్స్లో ఈవెంట్ మేనేజర్స్ వాడే సెట్స్ ఉంటాయి. ఆ సెట్స్ పట్టుకొని కమ్యూనికేషన్తో ఇప్పుడే రైడ్కి వెళ్ళిపోవచ్చున్నట్లుగానే జిమ్లోంచి ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళిపోతున్నట్లుగా పోజ్ ఇవ్వటం. దీంతో ఏమైందంటే పబ్లిక్ అందరు అక్కడ ఉన్న విక్టిమ్స్ ఎవరైతే నమ్మినారు. ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఒకళ్ళు పది లక్షలు ఇచ్చారు. దానికి సంబంధించిన ఒక సూపర్వైజర్ టైప్ అతను ఒక ఎయిట్ ల్యాక్స్ ఏమో పర్సనల్గా ఇచ్చాడు అన్నట్టు. అదేమి ప్రామిస్ మీద కాదు. అది పది లక్షలు ఇచ్చిందేమో టీజీఐఐసి ల్యాండ్ ప్రొక్యూర్ చేయిస్తా నేను IAS ఆఫీసర్ అని కొంతమందికి, IPS ఆఫీసర్ అని కొంతమంది చెప్పారు.